హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ భూషణం. ఈరోజు మనం సాంబారు పౌడర్ రెడీ చేసుకుందాం. ఆ సాంబారు పౌడరు ఎలా చేస్తాం, ఏ విధంగా చేస్తాం, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది రుచి. ఆ సాంబార్ పొడి వేసుకొని మనం సాంబార్ పెట్టుకుంటే చాలా బాగుంది. చూడండి, మనము ముందుగా ఒక 2 స్పూన్లు పచ్చెనగపప్పు, అలాగే కందిపప్పు, 2 స్పూన్లు మినపగుండ్లు, చిటికెడు మెంతులు, జీలకర్ర 1 స్పూను, మిరియాలు చిటికెడు, అదే బియ్యం 1 స్పూను, ధనియాలు 1 స్పూను, ఎండుమిరపకాయలు 5. ఫ్రెండ్స్, మనము ఇవన్నీ మనం పప్పులన్నీ వేసుకున్నాం కదా, ఆయిల్ లేకుండా ద్వారగా మాడకుండా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే ఫ్రెండ్స్, మనము బయట భోజనానికి వెళ్ళినప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందో అదే టేస్ట్ మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, కొంచెం కరివేపాకు వేస్తున్నాం. ఈ కరివేపాకు కూడా మొత్తం ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లో సపరేట్గా తీసుకుందాం. ఇవి చల్లగా అయిన తర్వాత మనము మిక్సీలో వేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, మనము ఇప్పుడు ఫ్రై చేసుకున్న పప్పు దినుసులన్నీ చల్లగా అయినాయి. ఇప్పుడు నేను ఒక అర చెంచా పసుపు వేస్తున్నా. పసుపు వేసి ఇప్పుడు మనం మిక్సీ. ఫ్రెండ్స్ చూడండి, మనకు పౌడరు ఈ విధంగా రెడీ అయింది. ఈ పౌడర్ మనము నెల 2 నెలలు మనము స్టోరేజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా మంచి వాసన వస్తుంది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మనకు సాంబార్ పౌడర్ రెడీ అయింది ఫ్రెండ్స్. స్మెల్ అయితే అద్భుతంగా చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకోండి. నెల 2 నెలల పాటు స్టోరేజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. Okay, thank you.